గారు, మూడు పార్టీల వెర్షన్స్ విన్నారు. దీంట్లో బాధ్యులు ఎవరనే దానికి సంబంధించి ఎస్ విచారణ చేయించండి, అది చిన్నది, పెద్ద పెద్ద ప్రాజెక్టులు కాబట్టి ఇటువంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయంటూ గత అధికార పార్టీ, ప్రస్తుత ప్రతిపక్ష పార్టీ చెప్తున్నటువంటి మాట. సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపిస్తామంటూ ఆడి ముందుకైతే వెళ్తుంది ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ. 1,00,000 కోట్ల అవినీతి జరిగిందని చెప్పేదైతే గతంలో ఆరోపించారు, దానికి ఇంకా సమయం పడుతుంది బయటికి తీయడానికి. రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా చెప్తే అప్పుడు కేంద్ర ప్రభుత్వం రంగంలోకి దిగుతుంది అంటుంది మరొక ప్రతిపక్ష పార్టీ, కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ. సో ఇందులో ఎవరు ఇన్వాల్వ్ అవ్వాలి, ఏ విధంగా ప్రజల సొమ్ము దుర్వినియోగం కాకుండా, మళ్ళీ రామూర్తి గారి కోపం వస్తుందేమో, ఇప్పుడు పెట్టే ఎక్స్ట్రా మనీ కూడా ప్రజలదే.
ఇప్పుడు టెక్నికల్ ఎస్టిమేషన్స్ ఉన్నాయండి. ప్రపంచంలో యావరేజ్ డ్యామ్ వయసు 200 ఏళ్ళు. ఒక డ్యాము 300 ఏళ్లకు కూలిపోయినా, ఒక డ్యాము 150 ఏళ్లకు కూలిపోయినా డ్యామ్ యావరేజ్ వయసు 200 years. Barrage average age 100 years. ఒకటి 150 ఏళ్ళు ఉండొచ్చు, ఒకటి 60-70 ఏళ్ళ కూలిపోవచ్చు. కానీ ఇది ఇట్లా 4 ఏళ్లకే కూలిపోవటంతో ఇవాళ పెద్ద చర్చనీయాంశం. ఇది ఒకటి నెంబర్ 1. తర్వాత నెంబర్ 2, అసలు ఇరిగేషన్ ప్రాజెక్టులనేవి అధికారంలో ఉన్న పార్టీలకు ఒక పెద్ద వనరుగా మారినాయి. ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు. ఆనాడు పోలవరం, ఇప్పటికి కూడా పోలవరం పూర్తి కాలే.
అవును
2009కే పోలవరం కాలువ లెఫ్ట్ రైట్ కెనాల్స్ పూర్తయినాయి.
అవును.
ఆనాటి నుంచే గొడవ ఇది. అసలు కాలువల మీద అంత ఇంట్రెస్ట్ ఏంది, డ్యామే ఫైనల్ కాక అంటే కాంట్రాక్టర్ల నుంచి అడ్వాన్స్ పేమెంట్ చేసి కాంట్రాక్టర్ తీసి కమిషన్ తీసుకురనేది ఆనాటి ఆరోపణలు. పోలవరం ఇప్పటికి కూడా పూర్తి కాలేదు. ఎప్పుడో దశాబ్ద కాలం కిందనే కాలువలు పూర్తయినాయి. నేను ఆ కాలువలు కూడా విశాఖపట్నం దాకా చూసా. ఇట్లా నీటి ప్రాజెక్టులు అనగానే ఇది పెద్ద రాజకీయ పార్టీలకు కానీ రాజకీయ నాయకులకు ఇది ఒక పెద్ద సోర్స్ అవినీతికి అనేటువంటి ఒక అభిప్రాయం ఉంది జనంలో ఈ పార్టీకే. అది ఎవరు చేసిరు అనేది, ఏ పార్టీ చేసిరు, ఏ వ్యక్తులు తీసుకుర్రు, ఇవి దరిదాపు అందరికి తెలిసినట్టే ఉంటాయి. అక్కడ కూర్చున్న ముగ్గురికి తెలుసు ఎవరెవరికి ఎంత ముట్టుద్ది అనేది. ఇది ఒకటి. తర్వాత రెండోది, ఇవాళ రామూర్తి గారు గుజరాత్లో కూలిపోయింది కాబట్టి కాళేశ్వరం కూలిపోవటం కరెక్ట్ కాదు. మీరు బీజేపీ కట్టిన గుజరాత్లో కూలిపోయింది అని ఇలా
ఎక్కడ కూలిపోయినా బాధపడతాం సత్యమన్న, ఎక్కడ కూలిపోయినా బాధపడతాం. నేను ఇంటర్నల్ గా నేను కూడా బాధపడ్డా.
ఈ కాళేశ్వరం కూలిపోవటం కరెక్ట్ కాదు.
గుజరాత్ లో జరిగిన సంఘటన కూడా నేను బాధపడ్డా.
అట్లాగే కాళేశ్వరం కూలిపోవటం వల్ల గుజరాత్లో కూలిపోవటం కూడా కరెక్ట్ కాదు. ఏడైనా పొరపాట్లే.
కూలిపోవడం అది కూలిపోవడం, ఇది కుంగిపోవడం. దయచేసి సత్యమన్న చిన్న చిన్న క్లారిఫికేషన్, అది కూలిపోవడం, ఇది కుంగిపోవడం.
ఎక్కడైనా అదిగో రామూర్తి గారు మీరు మిగతా వాళ్ళని సవరించొద్దు, మిగతా వాళ్ళని మిగతా వాళ్ళు చెప్పనీయండి.
ఓకే.
మీరు సవరించుకుంటుంటే యాంకర్ పాత్ర చిన్నదైపోతుంది.
చెప్పండి.
ఇప్పుడు అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు పార్టీల పరంగా విమర్శించుకోవటం అది వేరే విషయం, జనం అనుకోవటం, ఓట్లు రావటం అది ఒక డిఫరెంట్ క్వశ్చన్. ఇవాళ పాలిటిసైజేషన్ కాకుండా ఏ సమస్య లేదు.
ఓకే,
ఇవాళ మనం మాట్లాడిన డిబేట్ కూడా పొలిటిసైజ్ అయింది ఇది ముగిసే వరకల్లా. కాబట్టి అది కాదు. ఇవాళ ఇట్లా అసలే 500 మెగావాట్లు, 4000 నుంచి 5000 మెగావాట్లు విద్యుత్ శక్తి అవసరం దాన్ని రన్ చేయడానికి అన్నప్పుడే చాలా పెద్ద ఇది ఆబ్జెక్టివ్. ఇది ఏ ప్రభుత్వాలు నడపలేవు. వీటిని కడుతున్నాడు కాబట్టి కేసీఆర్ ఉన్నంతసేపు నడుపుతారే కానీ మిగతాలు నడపడం, మెయింటైన్ చేయడం చాలా కష్టం. ఇది వైట్ ఎలిఫెంట్ అని చాలా మంది రాజకీయ పార్టీ ఏతర వ్యక్తులు కూడా దీని మీద కామెంట్ చేశారు.
అవును.
కానీ తెలంగాణకు లిఫ్ట్ ఇరిగేషన్ తప్ప ఇంకో ఆల్టర్నేటివ్ లేదు. ఎందుకంటే గ్రావిటీ ద్వారా నీళ్ళు వచ్చే అవకాశం కొద్దిగా ఇప్పుడు కాళేశ్వరం ఏరియా ప్రొటెక్టెడ్ ఏరియా కొంత కింది భాగం వైపు బ్యారేజ్ కడితే రావచ్చు, కానీ ఇవాళ కాళేశ్వరం కింద ఉన్న మొత్తాన్ని గ్రావిటీ ద్వారా పారించడం సాధ్యం కాదు. తెలంగాణ ఖచ్చితంగా ఇటు శ్రీశైలైనా ఇటు గోదావరి అయినా డీప్ లో రివర్స్ పోతున్నాయి కానీ లిఫ్ట్ తప్పదు. కానీ ఈ లిఫ్ట్ ఇరిగేషన్ ఈ స్థాయిలో కమిట్మెంట్ తోటి దరిదాపు 1,00,000 కోట్ల కమిట్మెంట్ తోటి, అంటే ఇవాళ అంత పెద్ద డ్యామ్ పోలవరానికి కూడా ఆ స్థాయిలో ఖర్చు కావట్లేదు, దానికి రెట్టింపు ఖర్చు వాళ్ళ కాళేశ్వరానికి అయ్యింది. రాష్ట్ర ప్రభుత్వం మీద దరిదాపు 5 లక్షల కోట్ల అప్పు ఉంటే బడ్జెటరీ అప్పు ఇవాళ 1,37,000 కోట్లు మనం కార్పొరేషన్ తెచ్చిన అప్పు ఉన్నాయి, 1,37,000 కోట్లు అప్పు ఉంది కార్పొరేషన్స్ ద్వారా తెచ్చింది. అలా 1,00,000 కోట్లు కాళేశ్వరం కోసం తెచ్చిందే, 80,000 కోట్లు కాళేశ్వరం కోసం తెచ్చిందే ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ అసలు ప్రాజెక్టు ఆపరేషన్ మెయింటెనెన్స్ పక్కకు పెడితే అసలు అప్పు తీర్చడానికి సంవత్సరానికి 15,000 కోట్లు, ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం 42,000 కోట్లు, దరిదాపు 25 కోట్లు వడ్డీ, 13,000 కోట్లు అసలు, దరిదాపు 40,000 కోట్లు అప్పుల వడ్డీ కింద అప్పు తీర్చే క్రమంలో ఉంది. ఇప్పుడు కాళేశ్వరం తెచ్చినటువంటిది దాంట్లో ఉంది. ఆపరేషన్ మెయింటెనెన్స్ ఒకవైపు అయితే కాళేశ్వరం అంటే ఒక 7-8 వేల కోట్లు అప్పు వడ్డీ కింద తీర్చేటువంటి పని ఉంది. ఇప్పుడు ఎట్లా పని ఉండి అట్లా సక్సెస్ కాక అట్లా ఎలక్ట్రిసిటీ కమిట్మెంట్ ఉండి ఎట్లా కొలాప్స్ అయితే అది చాలా పెద్ద భారం. కాబట్టి ఆ 5 పిల్లర్లు కుంగాయి కాబట్టి అంటే వాళ్ళు డ్యామ్ సేఫ్ అథారిటీ ఏమంటారు, ఇదే డిజైన్ ప్రకారం కట్టారు కాబట్టి ప్రతి పిల్లర్కు ప్రమాదం ఉంది, ఈ బ్యారేజ్ కాదు పైన ఉన్న 2 బ్యారేజ్లు కూడా ఇదే ప్రమాదం ఉందని స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును. అవును. అన్నారం సుందిలో కూడా సేమ్ సిచ్యువేషన్ లో ఉండే అవకాశం ఉందనేది కదా భావన.
వాళ్ళేం పెద్ద ఉంది అని అక్కడ కూడా నీళ్ళు నిల్వ చేయొద్దు అన్నారు.
ఎలక్షన్ల ముందే ఒక్క రోజులోనే రిపోర్టు.
నన్ను let me complete మీ, మీరు మాట్లాడేటప్పుడు నేను ముగ్గురు మాట్లాడేటప్పుడు కూడా అర్ధ గంట విన్నాను.
అరే
అందుకని ఇప్పుడు 3 బ్యారేజీల్లో కూడా నీళ్లు నిల్వ చేస్తే ప్రమాదం, నీళ్లు తీసేయండి అన్నారు.
అవును.
అంటే ఇప్పుడు జీరో, దాని వాల్యూ జీరో. నడిపితేనే 1,00,000 కోట్ల ప్రాజెక్ట్, మూసేస్తే జీరో దాని వాల్యూ. అంటే నీళ్లు నిలవకపోతే ఇంకా జీరో కాబట్టి ఇంకేమవుతుంది?
అవును.
కాబట్టి ఇటువంటి రిజల్ట్, ఇటువంటి ఎఫెక్ట్ ఇవాళ ఆర్థిక వ్యవస్థ మీద ఉంటుంది. ఇది నెగిటివ్ ఎఫెక్ట్. ఇప్పుడు నేను ఓట్లు పండియకపోతే తింటా మానేయను, తింటనే ఉంటా. అది నెగిటివ్ ఎసెట్ దేశానికి. నేను పనిచేస్తేనే ఎసెట్.
కాబట్టి ఇది వాళ్ళ కాళేశ్వరం నష్టం కాదు, నెగిటివ్ ఎసెట్ గా మారుతుంది. అంటే 1,00,000 కోట్లు దీని ఆస్తి అని కట్టించిన వాళ్ళు చెప్తే ఇవాళ రిసీవ్ చేసుకున్న వాళ్ళు దీని వాల్యూ జీరో అంటాం. ఒక పుస్తకం మీద 50 రూపాయలు ఉంటుందండి, చదివితే 50 రూపాయల ధర, దాన్ని 10 మంది చదివితే 500 దాని ధర, దాని వాల్యూ, ధర కాదు వాల్యూ, ప్రైస్ is 50 rupees. 10 మంది చదివితే దాని ధర, దాని వాల్యూ 500. అది ఎవడు చదవకుండా మూసేసి గూట్లో పెడితే దాని వాల్యూ జీరో. Price is 50 rupees. ఇప్పుడు కాళేశ్వరం యొక్క ప్రాజెక్టు,
అది ఉపయోగపడే విధానాన్ని బట్టి ఉంటుంది ఏదైనా.
ప్రాజెక్టు ఇప్పుడు కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క అసెట్ వాల్యూ 1,00,000 కోట్లు. అది నడిచి సక్సెస్ అయితే 4 లక్షల కోట్ల ఆదాయం వస్తుంది. ఫెయిల్యూర్ అయితే దాని వాల్యూ జీరో, ఇంకా జీరోకు కూడా అది నెగిటివ్. అప్పులు తీర్చాలి, సంవత్సరానికి 10,000 కోట్ల చొప్పున ఎన్నేళ్లకు అగ్రిమెంట్ ఉంటే అన్నేళ్ళు అప్పులు తీర్చుకుంటూ పోవాలి.
అవును.
ఇవాళ తోవినే వేస్ట్ అయి ఉంటాయి. ఇది ఇప్పుడు 4 పిల్లలు పోయినాయి, మరి ఇదే డిజైన్లో కట్టే ఇంకో 4 పిల్లలు బలి కొడితే ఇదే డిజైన్లో కొట్టి అన్నిటికీ ప్రమాదం ఉందని ఇచ్చారు డ్యామ్ సేఫ్ అథారిటీ.
అవును.
కాబట్టి మనం ఇప్పుడు రామూర్తి గారు ఒకటి అన్నాడు, అది తొవ్వి తెలిస్తే తెలుస్తుంది. ఓకే, తొవ్వనండి తేల్చనివ్వండి. ఆ 4 కడితే ఆ 4 రిపేర్ చేస్తే ఇంకో 4 గ్యారెంటీ ఉందా? ఇవాళ ధవళేశ్వరం 176 గేట్లు ఉన్నాయి ధవళేశ్వరానికి.
అవును.
తర్వాత ప్రకాశం బ్యారేజ్ రోశయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు సెక్రటరియట్లో పడినాడు. అప్పుడు వరదలు వచ్చినప్పుడు ఆయన సెక్రటరియట్లో ఉన్నాడు మెయింటైన్ చేయడానికి. 23 లక్షల క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజ్ మించిపోయినాయి. విజయవాడ కొట్టపోతుంది అనుకున్నారు. 23 లక్షల క్యూసెక్కులు ప్రకాశం బ్యారేజ్ మించిపోయినాయి. కానీ ప్రకాశం బ్యారేజ్ దెబ్బతినలేదు. 23 లక్షల క్యూసెక్కులు
కానీ ఆయన చెప్తున్నది ఏంటంటే పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ కదా, ఇటువంటి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి అనేది.
కాదు, అట్లా కాదు, అట్లా కాదు.
చెప్తా వినండి, 6 months లో.
ఇప్పుడు నీళ్లు ఇప్పుడు అట్లా కాదు, అందులో ఒక 15 TMC నిల్వ చేసే కెపాసిటీ ఉంటే దాన్ని 30 TMC నిల్వ చేస్తే దెబ్బతినడానికి ఇటువంటి జరుగుతుంది అనుకోవచ్చు. అంటే దాని ఓవర్ కెపాసిటీ, దాన్ని ఓవర్ నీళ్లు వచ్చినా వదలలేదు అనుకుంటే అటువంటప్పుడు దెబ్బ, లేదా పెద్ద ఎత్తున వరదలు వచ్చినాయి గోదావరిలో పైనే ధవళేశ్వరం దగ్గర కాదు, ధవళేశ్వరం దగ్గర రికార్డెడ్ 27 లక్షలు 30 లక్షల క్యూసెక్లకు ధవళేశ్వరం దగ్గర ఫ్లో అయినాయి.
అవును.
అక్కడ ధవళేశ్వరం బ్యారేజ్ 60-70 ఏళ్ల కింద ధవళేశ్వరం బ్యారేజీ అక్కడ 30 TMC నిల్వ ఉంటాయి. అక్కడ దెబ్బతింది ఇప్పుడు పునర్నిర్మించినాక 60-70 ఏళ్ళ నుంచి. ఇది 4 ఏళ్ళు అయింది, నిల్వ వచ్చేది 15 TMCలే, అది కూడా ఇంకా ఫుల్గా 7-8 టీఎంసీలు 10 టీఎంసీలు.
కానీ సత్యం గారు, దీనికి ప్రాబ్లమ్ సొల్యూషన్ అంటే యాజ్ అ సీనియర్ అనలిస్ట్ గా ఒక నిమిషం అండి రామూర్తి గారు, అక్కడ దెబ్బతిన్నదన్నమాట వాస్తవం. దాని అధికార పార్టీ అంటే ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ కూడా రివ్యూ చేస్తూ ముందు పెడుతుంది, గత అధికార పార్టీ కూడా చెప్తుంది. కానీ ఎవరు దీన్ని రెక్టిఫై చేయాలి అనే దాని గురించి పెద్ద మీమాంస కదా. సో ఏ విధంగా ఫుల్ స్టాప్ పడుతుంది అనుకోవచ్చు?
ఇప్పుడు మేడం ఆశా గారు, ఇప్పుడు 30 మోటార్లు మిగిలితే ఏ అవసరం లేదు రిపేర్ చేస్తూ ఉత్తగానే అయితే అన్నారు. 5 మోటార్లు రిపేర్ చేయడానికే 30 కోట్లు అయినాయి అన్నారు. మొత్తం మోటార్లు ఎప్పుడు రిపేర్ చేయాలి, ఎంత ఫైనాన్షియల్ కమిట్మెంట్ అవుద్ది? అట్లాగే ఇప్పుడు బ్యారేజ్ కూడా డ్యామ్ సేఫ్ అథారిటీ కనుక నో అసలు ఇది మొత్తం పనికి రాదంటే మళ్ళీ కట్టాల్సిందే. ఇది మన ఇష్టం కాదు, ఇది brs సిస్టమ్ congress సిస్టమ్ కాదు. ఎక్స్పర్ట్స్ కమిటీ ఇవాళ ఆల్ ఇండియా ఇంజనీరింగ్ కమిటీ ఉంది, దాంట్లో ఐఈఎస్ రాసిన వాళ్ళందరూ ఉంటారు, ఇండియన్ ఇంజనీరింగ్ సర్వీస్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఉంటారు, ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఆ ఎక్స్పర్ట్స్ ఈ బ్యారేజ్ పనికిరాదు, దీన్ని ఖచ్చితంగా రీకన్స్ట్రక్ట్ చేయాలి, ఈ 4 ప్రకారమే మిగతాయి కట్టారు కాబట్టి మిగతాయి కూడా ఉండవు అని చెప్పేసి అన్నారు అనుకోండి, మొత్తం పునర్నిర్మించాల్సి వస్తుంది.
అన్ని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే కట్టడం జరిగింది. నా పూర్తిగా వినండి.
కట్టడం ఏదన్నా కాదు.
ఇప్పుడు ఎన్డిఎస్ఏ మేడం నా మాట వినండి.
ఇప్పుడు అది కాదు రామూర్తి గారు, నేను
కాదు కాదు
The officers of national
ఇప్పుడు
Ramurthy గారు, ఒకటి
dam security
ఏ క్లియరెన్స్ ఉంది,
క్లారిటీగా చెప్పండి. ఇప్పుడు ఈ 4 పియర్స్ కుంగాయి
చెప్తా చెప్తా
ఇప్పుడు ఏ
కాబట్టి ఏం
చెప్తా
క్లియరెన్స్
పర్లేదు అంటున్నారు. ఒకవేళ
చెప్తా
ఉంటే కట్టారని
ఇదే
చెప్తా చెప్తా చెప్తా
ప్రశ్నించట్లేదు నేను రామూర్తి గారు.
ప్రాజెక్ట్ మొత్తం కదా నిర్మిస్తా.
చెప్తా చెప్తా ఒక నిమిషం సత్యం గారు నన్ను అడిగి సమాధానం చెప్పనివ్వండి.
నేను ఏది క్లియరెన్స్ లేకుండా కట్టారు, క్లియరెన్స్ లేకుండా కట్టారని నేను ఆరోపణ చేయట్లే. కానీ